మీరైతే ఈ రోజు మా సెలూన్కి వచ్చారు కదా, 7 నెంబర్ వచ్చిందనమాట. లక్కీ డ్రాలో విన్ అయ్యారు. అందుకే ఒకటి దీంట్లో మీకు ఏదైతే నచ్చిందో ఆ కలర్ తీసుకోండి.
ఓకే.
ప్రతి సర్వీస్కి అయితే రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. కాకపోతే 7 లక్కీ డ్రాక్ అయితే మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది అనమాట. బ్లాకా?
Black.
Okay. Happy women's day. ఈ రోజు ఉమెన్స్ డే కూడా.
Yeah, wish you the same.
Okay, thanks. ఓకేనా?
బాగుంది, thank you.
Okay. ఇది సర్వీస్ చేయించుకున్నందుకు ఏం చేయించుకున్నారు service?
Pedicure, Straight cut.
Pedicure. Colour బాగుంటుందండి. దీని మీద అది కూడా షైనర్ వేసుకుంటే ఇంకా బాగుంటది. మీకు సెట్ అవుతుంది. లైట్ గా వేసుకుంటే లైట్ కలర్ అవుతుంది. మీకు ఇంకా షైనీ కావాలంటే
దీని మీద అప్లై చేసిన
షైనీ వస్తుంది. ప్లస్ మామూలుగా సింపుల్ గా కావాలంటే ఇది ఒకటే వేసుకున్నా బాగుంటది అనమాట.
ఇది మామూలు పింక్ షేడ్.
ఓకేనా?
ఓకే.
ఏదో.
ఇదే బాగుంటది మీకు కలర్ సెట్
కొంచెం మీడియం స్కిన్ టోన్.
అలా ఉంటేనే అప్పుడు మనం కొంచెం హైలైట్ చేస్తాం అనమాట. అవును, వైట్ గా ఉన్న వాళ్ళు కొంచెం లైట్ కలర్ వేసుకోవాలి.
అప్లై
లేదు లేదు, బాగుంటదండి.